హలో మరియు ఈ సెషన్కు స్వాగతం. ఎలక్ట్రానిక్స్, ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్, ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్లో కీలక భాగాలు. ఈ ICలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని వేగంగా మరియు ఖచ్చితంగా పరీక్షించుటకు ఉపయోగించే సాధనాలలో డిజిటల్ IC testers ముఖ్యమైనవి. ICలను సమర్థవంతంగా పరీక్షించుటకు ఈ డిజిటల్ IC టెస్టర్లను ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకొనుటకు ఈ సెషన్ సహాయపడుతుంది.
ఉద్దేశాలు. ఈ సెషన్ చివరికి మీరు ఒక డిజిటల్ IC పరీక్షించే పరికరం యొక్క ముఖ్యమైన హార్డ్వేర్ విభాగాలను గుర్తిస్తారు. ఇవ్వబడిన ఒక డిజిటల్ IC యొక్క ప్యాకేజ్ రకం, లాజిక్ కుటుంబం, పిన్ నంబర్లను గుర్తిస్తారు. డిజిటల్ IC tester ఉపయోగించి ఇవ్వబడిన ICని పరీక్షిస్తారు. IC tester భాగాలు. ఒక డిజిటల్ IC టెస్టర్కు ఈ కింది హార్డ్వేర్ భాగాలుంటాయి: Display unit, keypad, ZIF sockets, function indicators, current mode మరియు రిజల్ట్ ఇండికేటర్స్, విద్యుత్ పంపిణీ మరియు స్టేటస్. ప్రతి ఒక్క భాగం గురించి ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. విద్యుత్ పంపిణీ మరియు స్టేటస్. చిత్రంలో ప్రత్యక్షంగా కనిపించకపోయినప్పటికీ పరికరం పవర్ ఆన్ చేయబడినప్పుడు సూచించే ఒక పవర్ సప్లై యూనిట్ మరియు ఒక పవర్ స్థితి సూచిక, తరచూ ఒక LED ఉంటాయి. డిస్ప్లే యూనిట్ పైన ఉన్న ఆల్ఫాన్యూమరిక్ డిస్ప్లే అవుట్పుట్ ఫలితాలను మరియు IC codes, పరీక్షించే విధానాలు లేదా ఎర్రర్ సందేశాల వంటి ఇతర సమాచారాన్ని చూపుతుంది. కీప్యాడ్ IC సంఖ్యను ఎంటర్ చేయడానికి లేదా కొన్ని ఫంక్షన్స్ను ఎంచుకోవడానికి అనేక న్యూమరిక్ కీస్ 0 నుంచి 9 ఉన్న కీప్యాడ్ ఉపయోగించబడుతుంది. కొన్ని నిర్దిష్ట ఆపరేషన్స్ నిర్వహించుట కొరకు కొన్ని ఫంక్షన్ కీస్ F1 నుంచి F4 మరియు IC testers యొక్క సాధారణ విశేషాలతో అనుసంధానించబడే క్లియర్, ఎంటర్ మరియు autofind, pin test, loop test కూడా ఉన్నాయి. ఈ కీలు వినియోగదారుని పరికరంతో పరస్పర చర్య చేయడానికి, ఇన్పుట్ డేటా మరియు ఆదేశాలను అమలు చేయడానికి అనుమతిస్తాయి. Zero insertion force sockets. LED సూచికలతో రెండు ZIF sockets ఉన్నాయి. ICలు పాడైపోకుండా సులభంగా చొప్పించుటకు మరియు తొలగించుటకు ఈ ZIF sockets రూపొందించబడ్డాయి. LEDలు పిన్స్ యొక్క స్థితిని లేదా కొనసాగే పరీక్షను సూచిస్తాయి. పరీక్షించబడవలసిన ICలు ఉంచబడే చోట సాకెట్స్ ఉంటాయి. ఫంక్షన్ ఇండికేటర్స్. ZIF sockets పక్కన ఉండే LED సూచికలను పరీక్ష సమయంలో IC pins యొక్క లాజిక్ స్థాయిలను డిస్ప్లే చేయుటకు లేదా పిన్స్ ఎక్కడ పరీక్షించబడుతున్నాయో సూచించుటకు ఉపయోగించవచ్చు. కరెంట్ మోడ్ మరియు రిజల్ట్ ఇండికేటర్స్. డిస్ప్లే ప్యానెల్పై కరెంట్ మోడ్ మరియు రిజల్ట్ కొరకు సూచనలు. ఇవి వరుసగా IC వెంబడి ప్రవహించే విద్యుత్ను, టెస్టర్ పనిచేసే విధానం మరియు IC పరీక్ష యొక్క ఫలితాన్ని చూపించగలవు.
ఒక IC tester యొక్క ఆపరేషన్ విధానాలు. IC టెస్టర్ను ఆపరేట్ చేయగలిగే రెండు విధానాలున్నాయి: ఆటో మోడ్ మరియు manual mode. Digital IC tester ఉపయోగించి IC యొక్క పనితీరు స్థితిని గుర్తించడం. దీనికోసం మనకు ఈ కింది సాధనాలు, ఉపకరణాలు మరియు వస్తువులు కావాల్సుంటుంది. Digital IC tester 1, digital multimeter 1 మరియు అసార్టెడ్ డిజిటల్ ICలు కావలసినట్లుగా. IC పరామితుల గుర్తింపు. దీనికోసం ముందుగా IC పైన ముద్రించబడిన విడిభాగం సంఖ్యను చూద్దాం. ఇది మనం IC గురించిన ప్రాథమిక సమాచారాన్ని ఇస్తుంది. అవి లాజిక్ ఫంక్షన్, లాజిక్ ఫ్యామిలీ, పనితీరు, పవర్ డిసిపేషన్, తయారీదారుడు మరియు ప్యాకేజ్ రకం. IC tester ఉపయోగించి IC సంఖ్య గుర్తింపు. ఒకవేళ మీకు IC సంఖ్య తెలియకుంటే లేదా ఒకవేళ IC సంఖ్య కనిపించకపోతే దాన్ని మీరు IC tester ఉపయోగించి గుర్తించవచ్చు. ఇప్పుడు మనం దీని కొరకు స్టెప్స్ను చూద్దాం. స్టెప్ 1, IC టెస్టర్ను సిద్ధం చేయడం. IC tester of చేయబడి ఉందని నిర్ధారించుకోండి. టెస్టర్ యొక్క ZIF 0 చొప్పించే శక్తి సాకెట్లోకి ICని సరిగ్గా చొప్పించండి. తద్వారా ఓరియంటేషన్ను సరిగ్గా అనుసంధానించండి. తరచూ ICపై ఒక నాచ్ లేదా చుక్కచే సూచించబడుతుంది. దశ 2, టెస్టర్ను పవర్ ఆన్ చేయడము. డిజిటల్ IC టెస్టర్ను ఆన్ చేయడం తర్వాతి దశ. స్టెప్ 3, క్లియర్ ఐచ్ఛికాన్ని ఎంపిక చేయండి. ఇప్పుడు క్లియర్ ఐచ్ఛికాన్ని టెస్టర్ యొక్క ఇంటర్ఫేస్పై నావిగేట్ చేయండి. ఇందులో IC టెస్టర్పై క్లియర్ బటన్ నొక్కాలి. స్టెప్ 4, సర్చ్ను ప్రారంభించండి. ఇందులో IC టెస్టర్లో ఆటో సర్చ్ బటన్ను నొక్కడం ఉంటుంది. స్టెప్ 5, ఫలితాల కొరకు వేచి ఉండడం. డేటాబేస్ అనుసరించి IC యొక్క వివిధ పారామితులను పరీక్షించుటకు టెస్టర్ కొంత సమయం తీసుకుంటుంది. స్టెప్ 6, IC సంఖ్యను చదవడం. టెస్టర్ ICని గుర్తించిన తర్వాత అది తన స్క్రీన్పై IC సంఖ్యను డిస్ప్లే చేస్తుంది. మీ రెఫరెన్స్ కొరకు IC సంఖ్యను రాసుకోండి. స్టెప్ 7, ఏ నష్టం జరగకుండా ICని తొలగించే ముందు టెస్టర్ను పవర్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మరొక రెండు ICల కొరకు ఈ విధానాన్ని మళ్లీ చేద్దాం. IC టెస్టర్పై రెండవ ICని ఉంచండి. క్లియర్ బటన్పై క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఆటో సెర్చ్ నొక్కండి. నొక్కిన తర్వాత IC సంఖ్య కనిపిస్తుంది. ఇప్పుడు ICని సురక్షితంగా మరియు సున్నితంగా తొలగించండి. తర్వాత IC టెస్టర్పై మూడవ ICని ఉంచండి. దాన్ని ఉంచిన తర్వాత క్లియర్ బటన్పై క్లిక్ చేయండి. అప్పుడు స్క్రీన్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఆటో సర్చ్ నొక్కండి. నొక్కిన తర్వాత IC సంఖ్య స్క్రీన్పై కనిపిస్తుంది. ఇప్పుడు ICని సురక్షితంగా మరియు సున్నితంగా తొలగించండి.
Digital IC tester ఉపయోగించి ఐసీ యొక్క పనితీరు పరిస్థితిని గుర్తించడం. ఇందులో ఈ కింది దశలుంటాయి.
స్టెప్ 1.
ఐసీ రకాన్ని గుర్తించడం. ముందుగా మీరు పరీక్షించే ఐసీ యొక్క రకం మరియు నమూనా గురించి తెలుసుకోవాలి. వేర్వేరు ఐసీలకు వేర్వేరు పిన్ కాన్ఫిగరేషన్స్ మరియు పనులుంటాయి. కాబట్టి మీరు పనిచేస్తున్న దాని గురించి ఖచ్చితంగా తెలుసుకోవడం ముఖ్యం.
స్టెప్ 2.
టెస్టర్ను ఆఫ్ చేయండి. ఐసీని చొప్పించే ముందు ఐసీ మరియు టెస్టర్కు ఎలాంటి నష్టం జరగకుండా నివారించుటకు డిజిటల్ IC tester of చేయబడిందని నిర్ధారించుకోండి.
స్టెప్ 3. ఐసీయూని చొప్పించండి.
టెస్టర్ యొక్క ఐసీ హోల్డర్లోకి లేదా ZIF zero insertion ఫోర్స్లోకి జాగ్రత్తగా ఐసీని చొప్పించండి. ఐసీని సరిగ్గా అనుసంధానించండి. టెస్టర్పై సూచించబడిన చిత్రానికి ఓరియంటేషన్ను జతచేస్తూ సరిగ్గా అనుసంధానించండి. సాధారణంగా ఐసీపై పిన్ 1ను సూచించే ఒక నాచ్ లేదా చుక్క ఉంటుంది. ఇది ఐసీ హోల్డర్పై సంబంధిత గుర్తుతో అనుసంధానించబడాలి. దశ 4. టెస్టర్ను పవర్ ఆన్ చేయడం. డిజిటల్ ఐసీ టెస్టర్ను ఆన్ చేయండి.
స్టెప్ 5. పరీక్ష ప్రక్రియ.
ఐసీ గుర్తించబడిన తర్వాత టెస్టర్ పరీక్ష ప్రక్రియను ప్రారంభిస్తుంది. దానికోసం ఐసీ టెస్టర్లో క్లియర్ బటన్పై ముందుగా క్లిక్ చేయండి. తర్వాత ఐసీ టెస్టర్పై ఐసీ నంబర్ సంఖ్యను టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఐసీ టెస్టర్పై టెస్ట్ బటన్పై క్లిక్ చేయండి. దశ 6. ఫలితాలను చదవడం. పరీక్ష పూర్తయిన తర్వాత టెస్టర్ ఫలితాలను డిస్ప్లే చేస్తుంది. ఇది ఐసీ సరిగ్గా పనిచేస్తోందా లేదా అనేది చూపుతుంది.
స్టెప్ 7.
ఐసీని తొలగించడం. ఒకవేళ ఐసీ సరిగ్గా పనిచేస్తూ ఉంటే లేదా ఒకవేళ సరిగ్గా పనిచేయడం లేదని మీరు గమనిస్తే టెస్టర్ను ఆఫ్ చేయండి మరియు జాగ్రత్తగా ఐసీని తొలగించండి. ఇప్పుడు మరొక 3 ఐసీల కొరకు ఈ విధానాన్ని మళ్లీ చేద్దాం. ఐసీ టెస్టర్పై రెండవ ఐసీని ఉంచి పవర్ ఆన్ చేయండి. తర్వాత క్లియర్ బటన్పై క్లిక్ చేయండి. మనం చొప్పించిన ఐసీ నంబర్ ఎంటర్ చేయండి. పరీక్షించడానికి ఐసీ టెస్టర్పై టెస్ట్ బటన్ నొక్కండి. ఫలితాలు డిస్ప్లే అవుతాయి. ఇవి ఐసీ సరిగ్గా పనిచేస్తోందా లేదా అనేది చూపుతుంది. ఇప్పుడు ఐసీ టెస్టర్ పవర్ ఆఫ్ చేయండి మరియు సున్నితంగా ఐసీని తొలగించండి. తర్వాత ఐసీ టెస్టర్పై మూడవ ఐసీని ఉంచండి. ఐసీ టెస్టర్ పవర్ ఆన్ చేయండి. తర్వాత క్లియర్ బటన్పై క్లిక్ చేయండి. మనం చొప్పించిన ఐసీ నంబర్ ఎంటర్ చేయండి. పరీక్షించడానికి ఐసీ టెస్టర్పై టెస్ట్ బటన్ నొక్కండి. ఫలితాలు డిస్ప్లే అవుతాయి. ఇవి ఐసీ సరిగ్గా పనిచేస్తోందా లేదా అనేది చూపుతుంది. ఇప్పుడు ఐసీ టెస్టర్ పవర్ ఆఫ్ చేయండి మరియు సున్నితంగా ఐసీని తొలగించండి. తర్వాత ఐసీ టెస్టర్పై నాల్గవ ఐసీని ఉంచండి. ఐసీ టెస్టర్ పవర్ ఆన్ చేయండి. తర్వాత క్లియర్ బటన్పై క్లిక్ చేయండి. మనం చొప్పించిన ఐసీ నంబర్ ఎంటర్ చేయండి. పరీక్షించడానికి ఐసీ టెస్టర్పై టెస్ట్ బటన్ నొక్కండి.
ఫలితాలు డిస్ప్లే అవుతాయి. ఇవి ఐసీ సరిగ్గా పనిచేస్తోందా లేదా అనేది చూపుతుంది. ఇప్పుడు ఐసీ టెస్టర్ పవర్ ఆఫ్ చేయండి మరియు సున్నితంగా ఐసీని తొలగించండి.
దీనితో మనం ఈ సెషన్ ముగింపుకు వచ్చాము. ఈ సెషన్లో మనము ఈ క్రింది అంశాలను నేర్చుకున్నాము. ఒక డిజిటల్ ఐసి పరీక్ష పరికరము యొక్క కీలక హార్డ్వేర్ భాగాలను గుర్తించాము. ఇవ్వబడిన డిజిటల్ ఐసి యొక్క ప్యాకేజ్ రకము, లాజిక్ కుటుంబము, పిన్ సంఖ్యలను గుర్తించాము మరియు డిజిటల్ ఐసి టెస్టర్ ఉపయోగించి ఇవ్వబడిన ఐసిని పరీక్షించాము. వీక్షించినందుకు ధన్యవాదములు. తర్వాతి సెషన్లో కలుసుకుందాము.